ఇస్సాకు యాకోబును ఆశీర్వదించడం ఇస్సాకు వృద్ధుడై అతని కన్నులకు మందదృష్టి కలిగినప్పుడు అతడు తన పెద్ద కుమారుడైన యేషావుతో నా కుమారుడా అని అతని పిలవగా అతడు చిత్తము నాయన అని అతనితో అనెను అప్పుడు ఇస్సాకు ఇదిగో నేను వృద్ధుడను నా మరణ దినము నాకు తెలియదు కాబట్టి నీవు దయచేసి నీ ఆయుధములైన నీ అమ్ముల నీ విల్లును తీసుకొని అడవికి పోయి నా కొరకు వేటాడి మాంసము తెమ్ము నేను చావకమునుపు నిన్ను నేను ఆశీర్వదించినట్లు నాకు ఇష్టమైన రుచిగల భోజ్యములను సిద్ధపరచి నేను తినుటకై నా ఎద్దుకు తెమ్మని చెప్పెను ఇస్సాకు తన కుమారుడగు ఏషావుతో ఇట్లు చెప్పుచుండగా రిప్కా వినుచుండెను ఏషావు వేటాడి మాంసం తెచ్చుటకు అడవికి వెళ్ళెను అప్పుడు రిప్కా తన కుమారుడగు యాకోబును చూచి ఇదిగో నీ తండ్రి నీ అన్నయ్యన ఏషావుతో మృతి పొందక మునుపు నేను తిని సన్నిధి నేను ఆశీర్వదించినట్లు నా కొరకు మాంసం తెచ్చి నాకు రుచిగల భోజ్యములను సిద్ధపరచమని చెప్పగా వింటిని కాబట్టి నా కుమారుడా నా మాట విని నేను నీకు ఆజ్ఞాపించినట్టు చేయుము నీవు మందకు వెళ్ళి రెండు మంచి మేకపిల్లలను నా ఎద్దకు తెమ్ము వాటితో నీ తండ్రికిష్టమైన రుచిగల భోజనములను అతనికి చేసేదను నీ తండ్రి పొందక ముందు అతడు వాటిని తిని నిన్ను ఆశీర్వదించినట్లు నీవు వాటిని నీ తండ్రి వద్దకు తీసుకుని పోవలనను అందుకు యాకూబు నా సహోదరుడైన ఏషావు రోమము గలవాడు నేను నొన్నని వాడను కదా ఒకవేళ నా తండ్రి నన్ను తడివి చూచును అప్పుడు నేను అతని దృష్టికి వంచకుడుగాను తోచినేడలా నా మీదికి శాపమే కానీ ఆశీర్వాదం తెచ్చుకొననని చెప్పెను అయినను అతని తల్లి నా కుమారుడా ఆ శాపము నా మీదికి వచ్చునుగాక నీవు నా మాట మాత్రము వినిపోయి వాటిని నా ఎద్దకు తీసుకుని రమ్మని చెప్పగా అతడు వెళ్ళి వాటిని తన తల్లి యొక్కకు తీసుకుని వచ్చెను అతని తల్లి అతని తండ్రికిష్టమైన రుచిగల భోజనంలోనూ సిద్ధపరచెను మరియు తన జ్యేష్ఠ కుమారుడకు ఏషావునకు సొగసైన వస్త్రములు ఇంట తన యుద్ధ నుండెను కనుక రిప్కా వాటిని తీసి తన చిన్న కుమారుడగు యాకోబునకు తొడిగించి ఆ మేకపిల్లల చర్మములతో అతని చేతులను అతని మెడ మీద నునుప భాగమును కప్పి తాను సిద్ధపరిచిన రుచిగల భోజ్యములను రొట్టెను తన కుమారుడకు యాకోబు చేతికి ఇయ్యగా అతడు తన తండ్రి అతకు వచ్చి నా తండ్రి అని పిలవగా అతడు ఏమి నా కుమారుడా నీవెవరు అని అడిగను అందుకు యాకోబు నేను ఏషావు అను నీ జ్యేష్ఠ కుమారుడను నీవు నాతో చెప్పిన ప్రకారం చేసి ఉన్నాను నీవు నన్ను దీవించుటకై దయచేసి లేచి కూర్చుండి నేను వేటాడి తెచ్చిన దానని తినుమనెను అప్పుడు ఇస్సాకు నా కుమారుడా ఇంత శీఘ్రముగా నీకెట్లు దొరికినని అడగగా అతడు నీ దేవుడని యహోవా నా ఎదుటికి దాన్ని రప్పించుట చేతనే అని చెప్పెను అప్పుడు ఇస్సాకు నా కుమారుడా నీవు ఏషావను నా కుమారుడవో కావో నేను నిన్ను తడవి చూచేదును దగ్గరకు రమ్మని చెప్పెను యాకోబు తన తండ్రి అయిన ఇసాకు దగ్గరకు వచ్చినప్పుడు అతడు అతన్ని తడవి చూచి స్వరము యాకోబు స్వరము కానీ చేతులు ఏషావు చేతులే అనెను యాకోబు చేతులు అతని అన్నయైన ఏషావు చేతుల వలె రోమము గలవైనందున ఇస్సాకు అతనిని గుర్తుపట్టలేక అతన్ని దీవించి ఏషావను నా కుమారుడవు నీవేనా అని అడుగుగా యాకోబు నేనే అనెను అంతటి అతడు అది నా ఇద్దకు తెమ్ము నేను నిన్ను దీవించినట్లు నా కుమారుడు వేటాడి తెచ్చినది తిందునెను అతడు తెచ్చినప్పుడు అతడు తినెను ద్రాక్ష రసము తేగ అతడు త్రాగెను తర్వాత అతని తండ్రి అయిన ఇస్సాకు నా కుమారుడ దగ్గరకు వచ్చి నన్ను ముద్దు పెట్టుకోమని అతనితో చెప్పాను అతడు దగ్గరకు వచ్చి అతడిని ముద్దు పెట్టుకొనెను అప్పుడతడు అతని వస్త్రములను వాసన చూచి అతని దీవించి ఇట్లనెను ఇదిగో నా కుమారుని సువాసన యహోవా దీవించిన చేని సువాసన వలెనున్నది ఆకాశపు మంచును భూసారమును విస్తారమైన ధాన్యమును ద్రాక్షారసమును దేవుడు నీకు కాక జనములు నీకు దాసులగుదురు జనములు నీకు సాగిలపడుదురు నీ బంధువులకు నీవు ఏలికవై ఉండము నీ తల్లి పుత్రులు నీకు పడుదురు నిన్ను శపించువారు శపింపబడుదురు నిన్ను దీవించువారు దీవింపబడుదురు ఇస్సాకు యాకోబును దీవించి అయిన తరువాత యాకోబు తన తండ్రి అయిన ఇస్సాకు ఎదుటి నుండి బయలుదేరి వెళ్ళిన తక్షణమే అతని సహోదరుడైన ఏషావు వేటాడి వచ్చెను అతడును రుచిగల పోచమును సిద్ధపరిచి తన తండ్రి ఎద్దకు తెచ్చి నా తండ్రి నన్ను దీవించినట్లు లేచి నీ కుమారుడు వేటాడి తెచ్చిన దానిని తినుమని తన తండ్రితో అనెను అతని తండ్రి అయిన ఇస్సాకు నీ వివరవని అతన్ని అడిగినప్పుడు అతడు నేను నీ కుమారుడను ఏషావును అని నీ జ్యేష్ఠ కుమారుడననగా ఇస్సాకు మిక్కుటముగా గడగడ వణుకుచు అట్లయితే వేటాడిన భోజ్యమును నా ఇద్దకు తెచ్చిన వారెవరు నీవు రాక మునుపు నేను వాటన్నిటిలోని తిని అతను నిజముగా దీవించి తిని శిషావు తన తండ్రి మాటలు వినినప్పుడు దుఃఖాక్రాంతుడై పెద్ద కేక వేసి ఓ నా తండ్రి నన్నును దీవించుమని తన తండ్రితో చెప్పెను అతడు నీ సహోదరుడు కపటోపాయముతో వచ్చి నీకు రావలసిన దీవెన తీసుకుని పోయేను అతడు నన్ను రెండు మారులు మోసపుచ్చును నా జ్యేష్ఠత్వము తీసుకును ఇదిగో ఇప్పుడు వచ్చి నాకు రావాల్సిన దీవెనను తీసుకుని చెప్పి నా కొరకు మరి ఏ దీవెనయో మిగిల్చి ఉంచలేదా అని అడిగాను అందుకు ఇస్సాకు ఇదిగో అతన్ని నీకు ఏలికగానో నియమించి అతని బంధుచనులందరినీ అతనికి దాసులుగా ఇచ్చి ధాన్యమును ద్రాక్ష రసమును ఇచ్చి అతన్ని పోషించి తిని కనుక నా కుమారుడా నీకేమి చేయగలనని ఏషావుతో ప్రత్యుత్తరం ఇయ్యగా ఏషావు నా తండ్రి నీ యొద్ధ ఒక్క దీవెనియే ఉన్నదా నా తండ్రి నన్ను నన్ను కూడా దీవించమని తన తండ్రితో చెప్పి ఏషావు ఎలుగెత్తి ఏడవగా అతని తండ్రి అయిన ఇస్సాకు నీ నివాసము భూసారము లేకయు పైనుండి పడు ఆకాశపు మంచు లేకయో నుండును నీవు నీ కత్తి చేత బ్రతుకుదువు నీ సహోదరునికి దాసుడు వగుదువు నీవు తిరుగులాడుచుండగా నీ మెడ మీద నుండి అతని కాడి విరిచివేయుదువు అని అతనికి ఉత్తరం ఇచ్చేను తన తండ్రి యాకోబుకిచ్చిన దీవెన నిమిత్తము ఏషావు అతని మీద పగబట్టెను మరియు ఏషావు నా తండ్రిని కూర్చిన దుఃఖదినములు సమీపముగానున్నవి అప్పుడు నా తమ్ముడైన యాకోబును చంపెదననుకొనిను రిప్కా తన పెద్ద కుమారుడైన ఏషావు మాటలను గురించి వినినప్పుడు ఆమె తన చిన్న కుమారుడైన యాకోబును పిలువనంపి అతనితో నేను ఇదిగో నీ అన్నయైన ఏషావు నిన్ను చంపేదనని చెప్పి నిన్ను గూర్చి తను తాను ఓదార్చుకున్నాడు కాబట్టి నా కుమారుడ నీవు నా మాట విని లేచి హారాన్లో నా సహోదరుడకు లాభాలను వద్దకు పారిపోయి నీ అన్న కోపం చల్లారు వరకు నీ అన్న కోపము నీ మీద నుండి తొలగి నీవు అతనికి చేసిన వాటిని అతడు మరుచి వరకు లాభాలను వద్ద కొన్నాళ్ళు ఉండుము అప్పుడు నేను అక్కడ నుండి నిన్ను పిలిపించేదును ఒక్కనాడే మీ ఇద్దరిని నేను పోగొట్టుకొనలేలా అనిను ఈ విధంగా ఏషావును యాకోవు మోసగించెను